ఋషికొండ భవనాలు దెబ్బతిన్నాయి అన్నారు A P deputy C M Pawan Kalyan. పెచ్చులు ఊడిపోతున్నాయి, కొన్ని చోట్ల లీకేజ్ అవుతుంది అన్నారు. నాలుగు వందల యాభై మూడు కోట్లతో మొత్తం నాలుగు బ్లాక్లు నిర్మించారు అన్నారు. గతంలో రిసార్ట్స్గా ఉన్నప్పుడు ఏడాదికి ఏడు కోట్లు ఆదాయం వచ్చేది. కానీ ప్రస్తుతం కరెంటు బిల్లులకే ఏడాదికి పదిహేను లక్షలు అవుతుంది అన్నారు. ఋషికొండ భవనాలను ఏ విధంగా ఆదాయ మార్గంగా ఉపయోగించాలనే దానిపై ప్రధానంగా చర్చించాం అన్నారు. ఋషికొండ భవనాలను ఎలా ఉపయోగించుకోవాలని అనే దానిపై కసరత్తు చేస్తున్నామని ప్రతి ఫ్లోరు రూములతో పాటు ఫర్నిచర్ను పరిశీలించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. పవన్ వెంట మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ఉండగా రిషికొండ భవనాల్లోని ప్రతి విభాగం గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు పవన్. రిషికొండ భవనాలు దెబ్బతిన్నాయి అన్నారు A P deputy C M Pawan Kalyan. పెచ్చులు ఊడిపోతున్నాయి, కొన్ని చోట్ల లీకేజ్ అవుతుంది అన్నారు. నాలుగు వందల యాభై మూడు కోట్లతో మొత్తం నాలుగు బ్లాకులు నిర్మించారు అన్నారు. రిషికొండ భవనాలు ఏ విధంగా ఆదాయ మార్గంగా ఉపయోగించాలనే దానిపై ప్రధానంగా చర్చించారు అన్నారు. రిషికొండ భవనాలను ఎలా ఉపయోగించాలని అనే దానిపై కసరత్తు చేస్తున్నామని ప్రతి ఫ్లోరు రూమ్లతో పాటు ఫర్నిచర్ను పరిశీలించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. పవన్ వెంట మంత్రులు నాదెండ్ల మనోహర్.